హాయ్ అండి, welcome to Shannu's Vlogs. మేము ఈరోజు మీ ముందుకి మా ఏలూరులో ఉండే ఒక మిలిటరీ హోటల్ స్టైల్ ఫిష్ కర్రీతో వచ్చామండి. ఇది ఎలా చేయాలో చూపిస్తాను. ఇది తినడానికి చాలా బాగుంటుందండి. దీనికి ఫస్ట్ మనకి టమాటాలు, కొబ్బరి ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, జీడిపప్పు ఇవన్నీ పేస్ట్ చేసుకోవాలండి. దీంతోపాటు ఇదంతా తెల్ల చేప అండి. దీనికి ఉప్పు కారం రాసి ముందే ఒక గంట సేపు పక్కన పెట్టుకున్నాం అనమాట. ఇలా రాసి ఉంచడం వల్ల ఏంటంటే ఫిష్కి బాగా టేస్ట్ వస్తుంది. కర్రీలో వేసినప్పుడు కొంచెం చప్పగా లేకుండా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఏం చేస్తారంటే పొయ్యి వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోండి. చేప ఎప్పుడన్నా వండుకునేటప్పుడు ఫ్లాట్గా ఉన్న ప్యాన్ పెట్టుకుంటే మంచిదండి. మీ దగ్గర ప్రెషర్ ప్యాన్ ఉంటే అది పెట్టుకోవచ్చు, లేదా ఇలాగున్న అల్యూమినియం ప్యాన్ ఏదైనా ఉంటే పెట్టుకోవచ్చు అనమాట. ఇందులో ఫస్ట్ ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఉల్లిపాయలని బాగా వేగనివ్వాలి. ఈ ఉల్లిపాయలు వేగే గ్యాప్లో ఇందాక మీకు టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, దాల్చిన చెక్క, మసాలా దినుసులు అన్నీ చూపించాను కదా జీడిపప్పుతో పాటు, అవన్నీ పేస్ట్ చేసేసుకుందాం. ఈలోపు అవన్నీ పక్కనే పెట్టుకుని పేస్ట్ చేసేసుకోండి. ఇదిగోండి చూడండి, మేము అక్కడ ఉల్లిపాయ వేగుతున్నప్పుడు అన్నీ మిక్సీలో వేసేసుకుని పేస్ట్కి రెడీ చేసుకుంటున్నాం అనమాట. మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే డైరెక్ట్గా అల్లమును వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చు. మా దగ్గర పేస్ట్ ఉంది, అప్పుడే చేసుకున్నాం కాబట్టి ఫ్రెష్గా ఉందని అదే వేసేసుకున్నాము. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయి, ఈ పేస్ట్ కూడా రెడీ అయిపోయింది. ఈ పేస్ట్ని ఇలాగా మొత్తం కొంచెం నీళ్ళలో వేసుకుని పలచగా ఆడుకుని దాన్ని మొత్తం ఇందులోకి వేసుకోవాలన్నమాట. చూడండి, మొత్తం ఉల్లిపాయ అంతా కలిపేసాం అందులో. ఈ టైంలో గరం మసాలా అండి, కొంచెం ధనియాల పొడి, ఈ రెండు వేసుకుని మళ్ళీ ఈ పేస్ట్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కలను తీసుకుని ఒకదాన్ని ఒకటి నిదానంగా పేర్చుకోవాలన్నమాట. ఈ పెద్ద పెద్ద హోటల్స్లో కానీ ఇలా మిలిటరీ హోటల్స్లో కానీ అయితే పెద్ద పెద్ద దబరా గిన్నెల్లో వండుతారండి. వాళ్ళ దగ్గర పెద్ద గిన్నెలు ఉండడం వల్ల బాగా ఎక్కువ ఫ్లేవర్ వస్తుంది అనమాట. వాళ్ళు కట్టెల పొయ్యి మీద వండుతారు కదా, అందులోనూ ఇంకెక్కువ ఫ్లేవర్ వస్తుంది. ఇందులో కొంచెం ఇందాక చేప పక్కన పెట్టుకున్న గిన్నెలో ఉన్న నీళ్ళును మసాలా ఆడిన మిక్సీలో ఉన్న దానిలో కొంచెం నీళ్ళు వేసుకుని గిలకొట్టుకుని ఇందులో పోసేసుకోవాలన్నమాట. పోసుకుని మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు ఉడకనిస్తే బాగా ఫ్రాగ్రెన్స్ స్టార్ట్ అవుద్దండి. ఆ టైంలో మూత తీసి ఒక్కసారి గిన్నెని పట్టుకుని ఇలా తిప్పుకోవాలన్నమాట. చేపను ఎప్పుడు గరిటతో కదిపేస్తే చితికిపోద్ది, ఇదివరకు కూడా చెప్పాను. ఇలాగ ఆడించుకుంటే చాలా బాగుంటుంది. ముక్కల్ని అడ్జస్ట్ చేస్తున్నాం ఇక్కడ, అంతే కదపట్లేదు చూడండి, ముక్కల్ని రివర్స్ తిప్పుతున్నారనమాట. ఇప్పుడు ఉప్పు కారం చూసుకోండి, మీకు కరెక్ట్గా సరిపడా ఉప్పు కారం వచ్చింది అంటే ఒక పావు గంట సేపు ఉడకనిస్తే సరిపోద్దండి. ఇంకా ఒక పావు గంట సేపు ఉడికిన తర్వాత కొంచెం నీరు నీరుగా ఉందంతా థిక్ గ్రేవీలా తయారవుతుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు మేము కొంచెం కారం పడద్దని కారం వేసుకున్నాము, అందుకనే కలుపుకున్నాము. చూసారా ఆయిల్ అంతా పైకి తేలి ఎంత బాగుందో. దీని అన్నంలోకి తింటే సూపర్ ఉంటుందండి. నెక్స్ట్ రోజు దాచుకుని తిన్నా సూపర్ ఉంటుంది అనమాట. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి. కమెంట్స్లో ఎలా వచ్చిందో చెప్పండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. Thank you.